మన Reality Peaceful happiness. Yes, మనం అంటేనే Peaceful happiness తెలుసుకున్నాం. మనమంటే ఎవరో మనం తెలుసుకున్నాం. ఇదే మన రియాలిటీ. అయితే ఇప్పటి వరకు మనకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, భయాలు, టెన్షన్స్, ఇవన్నీ కూడా మన ప్రాబ్లమ్స్ అనుకుంటున్నాం. నో, అవి ప్రాబ్లమ్స్ కాదు. అవన్నీ ఎందుకు వచ్చాయి అంటే నువ్వెవరో నువ్వు తెలుసుకోవడం కోసమే అవన్నీ వచ్చాయి, అంతే కదా. ఇప్పుడు అవి వచ్చినందువల్లే కదా ఈరోజు నువ్వు తెలుసుకున్నావు నువ్వెవరో, నువ్వంటే పీస్ఫుల్ అని, హ్యాపీనెస్ అని. ఎస్, అయితే ఈ విషయం పక్కన పెడితే బయట ప్రపంచంలో అంటే, బయట ప్రపంచం అంటే నీ చుట్టూ ఉండే ప్రపంచంలో, నీ చుట్టూ అంటే ఫ్యామిలీలో కానీ, రిలేషన్షిప్లో కానీ, కెరీర్ విషయంలో కానీ, జాబ్ విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ నువ్వు కానీ ఎదుర్కొంటున్నట్లయితే, I mean problems అంటే రిలేషన్షిప్లో కానీ, ఫ్యామిలీలో కానీ, హెల్త్లో కానీ, కెరీర్లో కానీ, జాబ్లో కానీ ఎటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ ఎదుర్కొంటున్నట్లయితే, ఏమైనా నీకు ప్రాబ్లమ్స్ కానీ వస్తున్నట్లయితే, నో, అవి ప్రాబ్లమ్స్ కాదు, అవి అసలు ప్రాబ్లమ్స్ కాదు. అర్థమవుతుందా? అయితే కనిపిస్తున్నాయి ప్రాబ్లమ్స్, కనిపిస్తున్నాయి, ఫ్యామిలీలో కనిపిస్తున్నాయి, రిలేషన్షిప్ రిలేషన్షిప్లో కనిపిస్తున్నాయి, కెరీర్లో కనిపిస్తున్నాయి. ప్రాబ్లం అంటే ఏం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నీకు రావాల్సిన జాబ్ రావట్లేదు నీ రిలేషన్షిప్లో కానీ, అలాంటివే ఇవే. ఇవి నిజంగా అవి ప్రాబ్లమ్స్ కాదు. అవి ఒక వీడియోలో చెప్పాను, నీలో దానికి సంబంధించిన భయం ఉంది కాబట్టే, నీ నీలో దానికి సంబంధించిన టెన్షన్ ఉంది కాబట్టే బయట నీకు అలా కనిపిస్తున్నాయని ఒక వీడియోలో చెప్పాను. అయితే కనిపిస్తున్నాయి ప్రజెంట్ రిలేషన్షిప్లో కానీ, ఫ్యామిలీలో కానీ, కెరీర్లో కానీ నీకు ప్రాబ్లమ్స్ ఒకవేళ కనిపిస్తున్నట్లయితే ఇప్పటి నుంచి నువ్వు చేయాల్సింది ఏంటంటే, ఏం చేయాలి? నువ్వే ఒక పీస్ఫుల్వి, నువ్వే ఒక హ్యాపీనెస్వి, నువ్వంటే ఒక కాన్షియస్నెస్. అయితే ఇప్పుడు నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలంటే Love, లవ్ని పరిచయం చేయాలి. నువ్వు కంప్లీట్గా Love చేయాలి. నిన్ను నువ్వు Love చేసుకోవటం Start చేయాలి ఈరోజు నుంచి. ఎస్, నిన్ను నువ్వు Love చేయటం Start చేయాలి. ఓకేనా? ఎస్.